డిసెంబర్ తొమ్మిది తెలంగాణకు ప్రత్యేక దినం అని కాంగ్రెస్ ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ అన్నారు. సోనియా గాంధీ జన్మదినం సందర్భంగా ఆమెకు రేవంత్ రెడ్డి ఇచ్చిన గిఫ్ట్ గ్లోబల్ సమ్మిట్ అని అన్నారు. దేశంలో ఏ రాష్ట్రం కూడా ఇంత పెద్ద సమ్మిట్ నిర్వహించిన చరిత్ర లేదన్నారు. భారతదేశంలో ఒక తెలంగాణ రాష్ట్రానికే ఈ ఘనత దక్కిందన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఒక విజన్ ఉన్న నాయకుడు అని చెప్పారు.
సోనియా గాంధీ గారి పుట్టినరోజే కాదు, తెలంగాణ ప్రకటన వచ్చిన రోజు, తెలంగాణ విజయ్ దివస్గా తెలంగాణ తల్లి సోనియా గాంధీ పుట్టినరోజుగా మేము చూస్తాం. ఆ రోజు రేవంత్ రెడ్డి గారు సోనియా గాంధీ గారికి ఇచ్చిన గిఫ్టే ఈ ఫ్యూచర్ సిటీలో ఏర్పాటు చేసిన ఈ గ్లోబల్ రైజింగ్ సమ్మిట్. ఇది ప్రపంచంలో తెలంగాణ లాంటి స్టేట్ ఇట్లా ఒక స్పెషల్ స్టేటు సమ్మిట్ని ఏర్పాటు చేయడం అనేది అయితే లేదు. ఎక్కడికక్కడి దేశాలు సమ్మిట్లు ఏర్పాటు చేసుకుంటే ఎకనామిక్ సమ్మిట్లు, కానీ ఒక కొత్త ప్రయోగం భారతదేశంలో తెలంగాణలో ఏర్పాటు చేసిన ఘనత గౌరవ రేవంత్ రెడ్డి గారికి దక్కుతుంది. ఇక్కడ పెట్టుబడులు రావడమే కాదు, తెలంగాణ యొక్క క్యాపిటల్ హైదరాబాద్ యొక్క పొటెన్షియాలిటీ కూడా ఇక్కడికి వచ్చిన ఇన్వెస్టర్స్ తెలుసుకొని పోతున్నారు. అగ్రిమెంట్స్ అనేవి, ఎంఓయూలు అనేవి జరుగుతున్నాయి, లక్షల కోట్లలో వస్తున్నాయి. కానీ ఇక్కడ వచ్చి మ్యాన్ పవర్ ఎట్లా ఉంది, ఈ ప్రాంతం ఎట్లా ఉందని చెప్పి తెలంగాణను ప్రపంచవ్యాప్తంగా వస్తున్న పెట్టుబడిదారులు వచ్చి ఇక్కడ చూసి చూడడం అనేది మనకు జరుగుతున్నది.